And ఈ బోట్స్, ఈ షిప్స్ విషయానికి వచ్చేసరికల్లా the production design Sabu Cyril గారు అమేజింగ్ అండి,
యా,
ప్రాణం పెట్టేశారు.
అమేజింగ్. అంటే మీరు బోట్స్ రెంట్కి తెచ్చారా, బోట్స్ కొన్నారా, బోట్స్ చేయించారా? చాలా బోట్స్ ఉన్నాయి ఇందులో మొత్తం.
చేయించాము, ఇప్పుడు నీకే అమ్మేద్దాం అనుకుంటున్నాం.
అంటే నేను పడవ
అంటే దేవరా టూకి మరి పనికొస్తాయో లేదో తెలీదు, కొన్ని కొన్ని రోజులైనా నీకు అమ్మేసి మళ్ళీ కావాలంటే కొనేద్దాన్ని.
పాడైపోతే
ఓకే, ఏమి మాట్లాడట్లేదు నేను దీని గురించి, కానీ తీసుకోవాలి.
No but Sabu Cyril గారు వాజ్ ఫెనామినల్.
Yeah
నేను చెప్పాను చాలాసార్లు కూడా, ఆ బోట్స్ ఎంత కరెక్ట్గా చేశాడంటే ఆయన ఒక మోటార్ ఒకటే లేదు దానికి. నిజంగా దానికి ఒక మోటార్ అటాచ్ చేసేస్తే వెళ్ళిపోతుంది సీలో కూడా. అది ఎంత ప్రూవ్ చేశాడంటే ఆయన కరెక్ట్గా గోవాలో షూట్ చేస్తుంటే ఇవే పడవలు వెళ్ళాలి, పడవలు వెళ్ళాలి. సరే శివ వెళ్ళి ఈయన మొత్తం రెక్కీ చేశాడు, పడవలు ఉన్నాయా అని చూస్తే ఆ పడవలేమో దేవరా అనే ఈ ఎర్ర సముద్రం వరల్డ్లోకి పట్టట్లేదు. They are all colourful, వెరైటీగా ఉన్నాయి. ఏం చేద్దాం అనే సిచ్యువేషన్లో ఉంటే ఈ బోట్లన్నీ అక్కడ తీసుకొచ్చి హైదరాబాద్ నుంచి ట్రాన్స్పోర్ట్ చేసి దానికి ఒక మోటార్ బిగించేసి తీసుకెళ్ళిపోయారు సీలోకి.
oh so they were functional.
They అంటే మోటార్ ఒకటి లేదు కానీ but they were actual boats, actual boats ప్రాపర్గా క్రియేట్ చేశాడు ఆయన.
అదే
అది
సో it was అసలు I mean Sabu Cyril గారు అసలు ఈ మూవీకి especially because a it was on water.
Yeah
మాకు పెద్ద అసలు ఓ ఎక్స్పీరియన్స్ ఉందంటే లేదు. ఆ నీళ్ల మీద అలలు కానివ్వండి, he had to create waves. రెండు ప్రొక్లైనర్లు డిగ్గర్లు తెచ్చి దానికి అలా చేస్తుంటే అది వేవ్, న్యాచురల్ వేవ్ క్రియేట్ అయింది.
అమ్మో,
మళ్ళీ రిపుల్స్ రావాలి వేవ్స్లో, దానికి మోటార్ బోట్లు I mean boat Motors పెట్టి ఒక ఆరేడెనిమిది మోటార్లు పెట్టి దాన్ని చేశారు. దాని తర్వాత దానికి స్మోక్ రావాలంటే కింద డ్రై ఐస్ వేసారు.
యా,
అయ్యో అసలు అసలు అసలు
సార్ మీరు మీరు రాసేటప్పుడు అనుకున్నారా సార్ ఇన్ని జరుగుతాయి మనకి, కొంచెం వాటర్ కాకుండా వీళ్ళని బయ- బయటికి తీసుకొద్దాము అని అప్పుడప్పుడు?
అంటే లేదు, ఛాన్స్ లేదు. ఎందుకంటే సముద్రం మీద కథ, సముద్రం పక్కన గ్రామాల మీద కథ, సముద్రం మీదకి వెళ్ళే భయం లేని మనుషుల మీద కథ.
అవును,
ఇంకా water is a part of the film కదా, వీళ్ళెంతో వాటర్ అంతే ఈ సినిమాకి.
కరెక్ట్,
ఇంకా ఫస్ట్ నుంచి అనుకుంది దిగాం అది, అందుకే ఇవాళ అవుట్పుట్ అది. వాటర్ లేకపోతే అసలు.
ఎగ్జాక్ట్లీ.
యా
అండ్ చాలా మంది ఇప్పటికీ కూడా కొన్ని రీజియన్స్ లో అలాగే బతుకుతారు కదా, వాళ్ళకి మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ అంతా ఇంకా బోటే.
యా
You don't have any other.
బోలెడు ఉన్నాయి ఆయన.
యా
Yeah yeah yeah
అందుకే when movie పూజ జరిగిన రోజే ఆయన చెప్పాడు, forgotten coastal villages, forgotten coastal lands అంటే చాలా ఉన్నాయి మనకు తెలియదు. బేసిక్గా మనం కూర్చొని మనకు ఊళ్ళు ఉన్నాయని కూడా తెలియదు.
మనకు అక్కడ ఊర్లోనే కూడా తెలియదు.
సో చాలా ఉన్నాయి ఊళ్ళు ఇంకా అలా. సో అలాంటి ఒక మిథికల్ వరల్డ్ క్రియేట్ చేస్తే అలా ఉంటుంది.
యా
నేను చాలాసార్లు కూడా చెప్పాను. అందుకే ఈరోజు when cinema చూసిన తర్వాత how audiences are giving the output చూసుకుంటే, రివ్యూస్ చూసుకుంటే అసలు ఇంకా కాసేపు ఒక పదిహేను నిమిషాల తర్వాత ఇంకా ఇంకా మీ బయటికి రాలేము.
అవును,
ఆ ఎర్ర సముద్రం చుట్టూ మనమే ఏదో పెద్ద పడవ వేసుకుని వెళ్ళిపోయి వీళ్ళందరం చూస్తున్నట్టు ఫీలింగ్ వచ్చేస్తుంది మనకి. So you're there in that world.
yes
World creation చాలా ముఖ్యమైపోయింది ఈరోజు.
యా
ఈ రోజు ఎస్పెషలీ చాలా ఫిల్మ్స్ చూసుకుంటే వరల్డ్ క్రియేషన్స్ ఎస్పెషలీ మనకి బాగా దాన్ని పరిచయం చేసింది బాహుబలి.
Baahubali one and two చూస్తుంటే ఇంక కాసేపు బయటకు ఉండం మనం. You are literally in Mahishmati. మాహిష్మతిలో, ఆ కుంతల్లో, ఆ జలపాతం కింద ఊళ్ళో అక్కడే తిరుగుతూ ఉంటాం మనం. వరల్డ్ బిల్డింగ్ ఈ రోజు ఆడియన్సెస్ కి చాలా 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 ఇంపార్టెంట్ అయిపోయింది.
Yeah
You take a movie like K G F, అందులోనే ఉండిపోతాం మనం. లిటరల్ గా కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ లోనే ఉన్నాం మనం.
అబ్సల్యూట్లీ.
మొన్న రీసెంట్ గా రిలీజ్ అయిన కల్కి అయినా, see, it world building has become a very important aspect. It was there before in western movies లో వరల్డ్ బిల్డింగ్ చాలా ఉండింది. మనకి ఈ రోజు చాలా ముఖ్యం అయిపోయింది అది.
Correct.
Audiences కూడా something they have to watch something which they haven't watched before. ఆ ఎక్స్పీరియన్స్ లేకపోతే I think pulling audiences to the theatre is very difficult.
Yes.
And that way Devara has been very successful in that world building.
అవును, అండ్ మీరు చెప్పినట్టు సాబు సిరిల్ గారితో పాటు మనకి రత్నవేలు గారు చేసినటువంటి సినిమాటోగ్రఫీ, ఆ పోయటిక్ వైలెన్స్ అని లేదా పోయటిక్ యాక్షన్ సీక్వెన్సెస్ అని మీరు ఏదైతే అన్నారో దాన్ని అంత బ్యూటిఫుల్గా ఇప్పుడు ఆమ్, నాకు గుర్తు చేసుకుంటే నాకు బ్లడ్ అలా కనిపించట్లేదు.
Yes, అవును అవును
It's all very okay okay వీళ్ళ మధ్యలో గొడవ జరుగుతుంది, క్యారెక్టర్స్ ఉన్నాయి అని అంతే పోయటిక్గా ఉంది. సో రత్నవేలు గారికి హ్యాట్స్ ఆఫ్ అండి.
True, very true.
Yeah,
అవును I mean especially వాటర్కి వచ్చినప్పుడు when you're using V F X, it's actually the toughest. Water creation చాలా టఫెస్ట్ అసలు. వాటర్ క్రియేషన్ చేసినప్పుడు దాన్ని కరెక్ట్గా లైట్ చేయకపోతే దొరికిపోతాం. సి, అల్టిమేట్గా అందరికీ తెలుసు అది విఎఫ్ఎక్స్లోనే చేశారు అని, బట్ అది తెలియకూడదు.
అంటే ఒక ఐదు నిమిషాల తర్వాత మనం ఎంత తలుచుకున్నా మనం స్టోరీ పుల్ చేసేస్తుంది కాబట్టి you forget it completely.
so మనకేంటంటే when you're doing V F X చాలా న్యాచురల్గా చేయగలగాలి. అందుకే చాలాసార్లు అంటాను, పాపం విఎఫ్ఎక్స్ని బాగా హైగా వాడుకుంటే ప్రొడక్షన్ డిజైనర్కి పెద్ద పేరు రాదని.
అవును.
కాకపోతే ఆయన పాపం చేసింది చాలా ఉంటుంది. మనం అన్ని అన్ని విఎఫ్ఎక్స్ అనేసుకుంటాం, బట్ ఆయన చేసింది చాలా ఉంటుంది పాపం.
ఆ.
వాళ్ళు బోట్లు వెళ్ళింది, వాళ్ళు బోట్లు వెళ్ళి వాటర్ అంతా ఆయన క్రియేట్ చేసిందే.
ఆ, ఆ.
ఇప్పుడు ఆ వేవ్ అంతా ఆయన క్రియేట్ చేసిందే.
దూరంగా ఉన్న వాటర్, ఇంటరాక్షన్ లేని వాటర్ క్రియేటెడ్, కానీ మిగిలినంతా వీళ్ళ బోట్స్ వెళ్తుంటే వేవ్స్ కూడా ఈయనే.
కరెక్ట్.
సో అది కూడా విఎఫ్ఎక్స్ అనుకుంటారు చాలా.
అవును అవును
ఒకటే టోన్ లో లైటింగ్ మెయింటైన్ చేస్తూ ప్రతి ఎపిసోడ్ కు డిఫరెంట్ లైటింగ్ స్కీమ్ ని పెట్టుకున్నాడు ఆయన.
yeah
ఆయన చాలా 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 అద్భుతంగా చేశారు ఆయన.
The three ముగ్గురు నాకు ర్యాండీ, సాబు గారు, యుగంధర్, మూడు ముగ్గురు చాలా ఇంపార్టెంట్.
yes yes
అంటే అందరం సింక్లో లేకపోతే every shot tension.
Tension.
Every shot was designed properly. So moon ఎక్కడ ఉండాలి, నేనే దొరికిపోయా, నేనే పిచ్చోళ్ళగా అసలు వద్దు మొత్తం మబ్బులు పెట్టేయమంటే పోయేది, నేను ఇక్కడ మూన్ కావాలి అని అని అనేవాడిని. సో ఇప్పుడు సోర్స్ ఆ లైట్ కరెక్ట్గా వేయాలి ఆయన, ఆ moon light.
correct yeah moonlit.
Yeah, and వాళ్ళ ముగ్గురు, Yugandhar till the last minute every shot, అందరూ ఎక్స్ట్రాడినరీ. ఆ టీం దొరకబట్టే ఇది ఇలా అయింది. So yeah,
అవును, అంటే విఎఫ్ఎక్స్ కూడా విఎఫ్ఎక్స్ కాదు అనిపించలా అనిపించేలాగా చేయడమే ఆ విఎఫ్ఎక్స్ ఆర్టిస్ట్ యొక్క స్పెషాలిటీ అయి ఉండాలి.
yes yes yes
లేదు అంటే అదేదో సినిమాలో పెట్టినట్టు అదేంటయ్యా పులి చాలా ఒరిజినల్గా ఉంది, నువ్వు చేసినట్టు ఎలా తెలుస్తుంది అని అంటే అలా అయిపోయేది.
అవును, ట్రూ.
So everything is so very well aligned.
సో అందుకనే అంత ఆ బ్యూటీ ఆఫ్ the film మనకు కనిపిస్తుంది. తెర మీద కూర్చున్న కూర్చున్న ప్రతి వాళ్ళకి, తెర ముందు కూర్చున్న వాళ్ళకి it's an experience that it is haunting అనమాట.
Yeah
ఇప్పటికీ కూడా నాకు చూసి, I think release అయిన రోజు చూశాను, ఆ తర్వాత నుంచి కూడా it's still haunting every every sequence.
yeah
And అందులోనూ మనకి అనిరుద్ గారు అండ్ రామజోగయ్య శాస్త్రి గారు, ఇవి ఈయన లిరిక్స్, ఆయన ఇచ్చినటువంటి మ్యూజిక్ అసలు పెన్ను పెట్టి రాసినట్లేదు, ఒక పంతం పట్టి రాసినట్టుగా ఆ ఫియర్ సాంగ్ కానీ ఎవ్రీథింగ్.
ఎస్పెషల్లీ ఆయుధ పూజ పాట.
ఆయుధ పూజ పాట.
అయ్యి బాబోయ్, అసలు రామజోగయ్య శాస్త్రి గారికి అయితే దండ పెట్టేయాలని. ఆ పాట కొంచెం రావడం లేట్ అయింది because Anirudh was also very busy. ఆయన he was travelling to that shows in America. ఆ సాంగ్ అవుట్పుట్ రావడం లేట్ అయింది. ఎల్లుండి సాంగ్ చేయాలి, ఈ రోజు సాంగ్ పంపించాడు ఆయన. రేపటికెల్లా రికార్డ్ చేసేసి ఎల్లుండికెల్లా పాట మొదలు పెట్టేయాలి. డేట్స్ లేవు, సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడిపోతుంది, త్వరగా అవ్వకొట్టాలి పాటని. అసలు అసలు అమ్మో, ఇంకా అంటే ఇంకా ఆయన మామూలుగా ఆయన సరస్వతి పుత్ర అని అంటారు. ఆ రోజు మాత్రం బిలీవ్ చేశాను ఇక్కడ. నేను అన్నాను, బాబోయ్ దండం పెట్టేయాలండి మీకు, అసలు నిజంగా సరస్వతి పుత్రుడే మీరు. పాట ఈ రోజు వచ్చింది, గంటలో అంత అద్భుతమైన పాట రాశాడంటే ఆయనకి ఏమైపోయిందంటే దేవరా మూవీలో ట్రావెల్ అయ్యి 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 కథ వింటూ క్యారెక్టర్స్ గురించి అండర్స్టాండ్ చేసుకుంటూ ఆయనకి నరనరాన ఎక్కేసింది.
ఆయన ఎర్రసముద్రంలో బతుకుతున్నాడు.
ఎర్ర సముద్రంలో బతుకుతున్నాడు ఆయన. మేమైనా కనీసం బయటికి లోపలికి వెళ్తున్నాం కానీ ఆయన లిటరల్గా ఎర్ర సముద్రంలో బతుకుతున్నాడు ఆయన. అందుకే అంత పవర్ఫుల్గా రాయగలిగాడు ఆయన. అండ్ that's why ఈరోజు ఆ పాటగా అప్లాజ్ కూడా వచ్చింది.
ఎస్ ఎస్ అండ్ మీకు ఇంజరీ కూడా అయింది కదా ఆ సాంగ్ చేసేటప్పుడు?
నాకు ఆ సాంగ్ అప్పుడు రెండు
రెండు పాటలు అప్పుడు.
రెండు పాటలు ఇప్పుడు, ఓకే.
అసలు అది
అంటే ఆ పాటకి మేజర్గా ఏమైందంటే ఈ కత్తి తిప్పేది ఏదో ఉండింది, అది లెఫ్ట్ హ్యాండ్తో తిప్పినప్పుడు మరి వర్కౌట్ వల్ల కొంచెం స్ట్రెయిన్ అయి ఉందో ఏంటో తెలియదు కానీ ఇలా అన్నప్పుడు ఇదైపోయింది. సో ఇక్కడ కరెక్ట్గా టెండన్ స్ప్రెయిన్ అయిపోయింది.
Sprain, okay.
So దాన్ని కాస్ట్ కట్టేశారు, హీలింగ్ బెటర్గా ఉంటుంది అని. అందుకే ఆ స్టెప్ ఒకటి, రెండే రెండు స్టెప్లు, లాస్ట్ ఇది కత్తి పెట్టుకొని చేసేది చెయ్యి వెనకాల ఉంటుంది.
ఓ
అది ఎందుకంటే మొత్తం కాస్ట్ ఉంది కాబట్టి ఆ కాస్ట్ కనిపించకుండా చెయ్యి వెనకాల పెట్టుకొని ఒక కత్తితో చేసాం.
అది ఎంత విచిత్రం అంటే ఆయన four days five days song కదండి, ఫోర్త్ డేనే అయింది అది. కాకపోతే ఇంకా ఇంకా ఆయన స్కాన్ చేయించలా, రేపు మార్నింగ్ చేపిద్దాం లేకపోతే ఇవాళ మిడ్ నైట్ చేపిద్దాం అనుకున్నాను. అప్పుడే అప్పుడు మాత్రం ఈ హ్యాండ్తో ఆయన ఎగరేశారు, ఎగరటం అబ్బా అంటాం. ఆ కింద చిన్న
ఆ మోకాల మీద ఉండే స్టెప్ ఉంటుంది, ఇలా అని ఇలా అనుకోవడం.
వీళ్ళు అనుకునేది లెఫ్ట్ హ్యాండ్తో పైకి కొట్టుకోవటం ఇలా, అది అయిపోయింది. ఆ స్టెప్ అయిపోయి నెక్స్ట్ డే చూస్తే డాక్టర్ సిట్టి పట్లు కట్టేసేయాల్సిందే అన్నారు. అదృష్టమే. ఇంకా ఆఖరి రోజు ఆ టూ స్టెప్స్ ఆయన కాబట్టి ఇది ఇలా పెట్టి ఇలా చేసేస్తాను స్టెప్ అని అసలు చేయటం అమేజింగ్ అమేజింగ్.
అమేజింగ్. అంటే I think what drives you is ఒకటి the passion that you have towards dance and ఈ సినిమా అనే ఆర్ట్ మీద, అండ్ అలాగే దీన్ని ప్రేక్షకులు చూసినప్పుడు, మీ ఫ్యాన్స్ చూసినప్పుడు వాళ్ళ reaction. I think that's what drives you కదా.
అబ్సల్యూట్లీ.
అసలు ఇవాళ అదే జరిగింది కూడా.
నేను అందుకే చాలాసార్లు అన్నాను, నాకు మేబీ చాలా విషయాల గురించి మాట్లాడడం తెలుసు, నాకు నాలెడ్జ్ ఉంది, బట్ నాకు తెలిసేది, నాకు ఇష్టపడి చేసేది ఓన్లీ యాక్టింగ్ ఒకటే. సో యాక్టింగ్ కోసం ఇంకా ఏదైనా, ఇంకా కెమెరా కెమెరా కోసం ఇంకా దేనికైనా అన్నట్టుగా.